తప్పు ఉంటే రేపు వచ్చి క్షమాపణ చెప్పి మొత్తం తప్పే చెప్తున్నా, తప్పే దాన్ని రేపు మొత్తం ఆల్ మీడియా పిలిచి వస్తానే మిమ్మల్ని ఫ్యాన్స్ మిమ్మల్ని పిలిపించుకొని అందరినీ సారీ చెప్పు.
నా నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాగిపోతానన్నా.
కాదు,
దేశం మొత్తం తెలిసిపోతుంది సార్.
మర్యాద పెట్టుకోవాలన్నా మేము.
వాళ్ళకి టీవీలు వస్తుంది.
అవునా, మేము మర్యాద ఈనాడు పెట్టుకోవాలన్నా తలకాయి మేము ఈనాడు చూపి మర్యాద
మనకు ఒకటే ఎమ్మెల్యే, పక్కన ఊరికి ఎమ్మెల్యే
ఎమ్మెల్యే
థియేటర్ కాలుస్తాను, కట్అవుట్
మన ఊరికి ఒకటే ఎమ్మెల్యే.
పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
ఎమ్మెల్యే ఇప్పుడు సారీ చెప్పింది
అదే ఎక్కడి నుంచి చెప్పిండ సారీ? అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓట్లు వేసిండేది మేము, ఓట్లు వేసిండేది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
మేము ఓటేలేదా?
ఎమ్మెల్యే వస్తానే,
ఎమ్మెల్యే కూడా అనంతపురానికి
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓట్లేదా?
ఎమ్మెల్యే అనంతపురం వస్తానే,
మేము కూడా ఏడో ఇంటి నుంచి చెప్పడం లే కదా.
ఓట్లు లేకపోతే గెలిచినాడా?
ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పిలిచి ప్రెస్ అందరిని పిలిచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తాను.
మైను మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
పిలుస్తారు. నేను మాట్లాడిన ఇప్పుడే నరేంద్రతో మాట్లాడినా, పిలిచినా ఇప్పుడే మాట్లాడినా, ఇప్పుడే పిలిచి
నరేంద్రని, మా రాయలసీమ తిరుపాలని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా. బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా
Daggubati MLA, Daggubati MLA, Daggubati MLA.
బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా బాబు,
Daggubati MLA, Daggubati MLA, Daggubati MLA.
బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా.
మహేష్ అండి. నేను జూనియర్ ఎన్టీఆర్ కి గత 15 ఏళ్ళుగా వీరాభిమాని. సో మా హీరోని ఎమ్మెల్యే గారు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి మాట్లాడినారు. ఆయన ఏదో ఉద్దేశించి మాట్లాడినాడో మాకు తెలియదు. మా హీరోకి రాజకీయానికి సంబంధం లేదు. మా హీరో గత 15 ఏళ్ళప్పుడు చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు, తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు వెళ్ళవెళ్ళ ఉంటానని చెప్పాడు ఆయన. అదే బాటలోనే మేము నడుస్తున్నాము, మేము సపోర్ట్ చేస్తున్నాం టీడీపీకి. మేము ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ అభిమాని ఓట్లు వేశారు. మేము ఓటు అయింది ఈయన ఎమ్మెల్యే కాకుండా లేడు. మేము ఓట్లు వేసింటేనే ఆయన ఎమ్మెల్యే అంటాడు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు. అనవసరంగా ఎన్టీఆర్ జోలికి వస్తే బాగుండదు. ఇది ఇంకొకసారి పొరపాటున ఏమైనా మాట్లాడినా కూడా మేము వదిలిపెట్టము. నాలుగు గోడల మధ్యలో పోయి క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము. బహిరంగంగా మాకంటూ జిల్లా రాష్ట్ర స్థాయి కన్వీనర్ ఉన్నాడు, మా రాయలసీమ అధ్యక్షుడు ఉన్నాడు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్న టౌన్లో వాళ్ళ ముందర వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ముందర ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుకుంటున్నాం. అంతకన్నా మాకు ఇంకో మాట అనవసరము. ఆయన ఏమీ మేము ఇది చేయలేదు, కించపరచలేదు. మా ఎన్టీఆర్కి ఘోరంగా మాట్లాడినాడు. మా ఎన్టీఆర్కి క్షమాపణ కోరాలని మేము కోరుతున్నాం, అంతే.
అనంతపురం జిల్లా శ్రీనివాసులు. దగ్గుబాటి ఎమ్మెల్యే గారు ఎన్టీఆర్ని ఇలా దారుణంగా మాట్లాడడం తప్పు. అందరి మధ్య మా ఫ్యాన్స్ అనేది ఉంటుంది కాబట్టి అందరి మధ్య లేకొచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.